ఇండియన్ క్రికెట్లో ఇప్పుడు తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఐపీఎల్తో టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన నితీష్ ఆల్రౌండర్గా రాణిస్తున్నాడు. ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున గత సీజన్లో దుమ్మురేపిన ఈ విశాఖ కుర్రాడు ఇప్పుడు పద్దెనిమిదవ సీజన్లోనూ సత్తా చాటుతున్నాడు. రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్లో హిట్టింగ్ చేసిన నితీష్ రెడ్డి ముప్పై పరుగులతో ఆకట్టుకున్నాడు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో ఓ ఆసక్తికర విషయం జరిగింది. ఫీల్డింగ్ చేస్తున్న నితీష్ కుమార్ రెడ్డిని పెళ్లి గురించి ఫ్యాన్స్ అడిగారు. రాజస్థాన్ బ్యాటింగ్ చేస్తుండగా బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ కు నిలబడ్డాడు. ఇంతలో స్టాండ్స్ నుంచి కొందరు అభిమానులు మ్యారేజ్ ఎప్పుడు బ్రో అంటూ అరిచారు. అమ్మాయిలు చచ్చిపోతున్నారయ్యా అంటూ కామెంట్లు చేశారు. దీంతో నితీష్ లోలోపల నవ్వుకున్నట్లు కనిపించాడు. బ్రో లవ్ మ్యారేజా అని మళ్లీ గట్టిగా అరుస్తూ నితీష్ కుమార్ రెడ్డిని అడిగారు ఫ్యాన్స్. దీనికి నితీష్ రియాక్ట్ అయ్యాడు. కాదు అనేలా తలను అడ్డంగా ఊపాడు. అది చూసిన అభిమానులు గట్టిగా కేకలు వేశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మొత్తంగా మైదానంలోనే పెళ్లి గురించి అభిమానులు అడిగేశారు. నితీష్ కెరీర్ ప్రస్తుతం వేగంగా సాగుతోంది. ఐపీఎల్తో టీమిండియా టీ ట్వంటీ జట్టులోకి కొన్ని రోజులకే టెస్ట్ జట్టులోకి సైతం ఎంట్రీ ఇచ్చాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో కీలక బ్యాటర్లు విఫలమైన చోట మెల్బోర్న్ వేదికగా సెంచరీ కొట్టాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మెల్బోర్న్ శతకం గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. ఆస్ట్రేలియా పర్యటనలో ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో సుదీర్ఘ ఫార్మాట్లోకి అరంగేట్రం చేసిన నితీష్ కుమార్ రెడ్డి తొలి సిరీస్లోనే అద్భుత ప్రదర్శన కనబరిచాడు. మెల్బోర్న్ వేదికగా జరిగిన నాలుగో టెస్టులో అసాధారణ బ్యాటింగ్తో నూట డెబ్బై ఒక్క బంతుల్లో తొలి సెంచరీ సాధించాడు. ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చి నితీష్ మూడంకెల స్కోర్ను అందుకున్నాడు. తన ఫేవరెట్ క్రికెటర్ విరాట్ కోహ్లీ బహుమతిగా ఇచ్చిన షూ వేసుకుని మెల్బోర్న్ టెస్టులో సెంచరీ సాధించారని నితీష్ చెప్పాడు. మెల్బోర్న్ టెస్టులో సెంచరీ చేసిన వెంటనే తన తండ్రి ముత్యాల రెడ్డి కోసం వెతికానని గుర్తు చేసుకున్నాడు. ఎనభై వేల మంది ప్రేక్షకుల మధ్య ఆయన్ను గుర్తించలేకపోయాను. కానీ తర్వాత బిగ్ స్క్రీన్ పై ఆనంద భాష్పాలతో కనిపించిన నాన్నను చూసి భావోద్వేగానికి గురయ్యానంటూ సంతోషంగా చెప్పాడు. అనంతరం డ్రెస్సింగ్ రూమ్ లో అందరూ వచ్చి నన్ను అభినందించారని, కోహ్లీ కూడా వచ్చి బాగా ఆడావని మెచ్చుకున్నాడని గుర్తు చేసుకున్నాడు. కోహ్లీ మెచ్చుకున్న ఆ క్షణాలు తనకు ఎంతో ప్రత్యేకమైనవిగా నితీష్ కుమార్ రెడ్డి చెప్పుకొచ్చాడు.